సో మీరు చూస్తున్న వీడియోలో వైరా రోడ్లో ఉన్న న్యూ కలెక్టరేట్ ఆఫీస్ అనమాట. ఇది మొత్తం కూడా మీకు కనిపించేది మొత్తం కూడా కొత్త కలెక్టరేట్ ఆఫీస్ అండి. సో ఈ కలెక్టరేట్ ఆఫీస్కి నియర్లోనే మనకి సెండర్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఉందన్నమాట. మీకు వీడియోలో కనిపించేది అదే. సో ఈ కొత్త కలెక్టరేట్ ఆఫీస్కి అలాగే సెండర్ వ్యాలీ స్కూల్ నుంచి తనికెళ్ళ దగ్గర మనకు ఒక ఫ్లాట్ అనేది సేల్కి తీసుకుని వచ్చానండి. అది కూడా ఏంటంటే DTCP and RERA అప్రూవ్తో ఉన్న ఫ్లాట్ అనమాట. సో మీరు చూసేది వెహికల్స్ అన్నీ పోయేవి కూడా మొత్తం కూడా వైరా మెయిన్ రోడ్ అండి. సో ఈ వైరా మెయిన్ రోడ్లో మీకు అందరికీ తెలుసు అండి, ఖమ్మంలో శ్రీ సిటీ 1 ప్రాజెక్ట్ వరంగల్ రోడ్లో ఉంది. అది ఎంత సక్సెస్ఫుల్లీ రన్ చేశారో. అలాగే శ్రీ సిటీ 2 ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే శ్రీ సిటీ 2. ఈ శ్రీ సిటీ 2లో కూడా సేమ్ అదే విధంగా ఫస్ట్ ఓపెన్ ఫ్లాట్స్ అనేది రిలీజ్ చేశారు. స్టార్ట్ చేసిన చాలా తక్కువ టైంలోనే మనకి ఫ్లాట్స్ అనేది సేల్ అయిపోయినాయండి. సో ఇదంతా కూడా మనకి ఏంటంటే సరౌండింగ్స్ మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయన్నమాట. చూడొచ్చండి మీరు హౌజెస్ కూడా వీడియోలో.
ఈ ఫ్లాట్స్లో రోడ్స్ కూడా మొత్తం కూడా 40 ఫీట్ అలాగే 30 ఫీట్ రోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. రోడ్స్కి టూ సైడ్స్ కూడా మనకి ఎవెన్యూ ప్లాంటేషన్ వేయటం అనేది జరిగిందండి. సో ఖమ్మంకి వస్తున్న అవుటర్ రింగ్ రోడ్డుకి కూడా జస్ట్ మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ ఫ్లాట్. అలాగే న్యూ కలెక్టరేట్ ఆఫీస్ కూడా చాలా దగ్గర ఉంటుంది, అది కూడా 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మీరు వీడియోలో చూసినట్టు హౌసెస్ ఉన్నాయండి. ప్రజెంట్ హౌసెస్లో కూడా పీపుల్స్ అనేది ఉంటున్నారు. చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. సో మీ ముందు తీసుకొచ్చిన ఫ్లాట్ కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో మీరు వీడియోలో చూస్తున్న వైట్ పెద్ద బిల్డింగ్ వచ్చేసి సాక్షి తెలుగు పేపర్ అనమాట. సో వైరా మెయిన్ రోడ్ మీద ఉంటుంది, అది మీరు వీడియోలో చూడొచ్చండి. సో ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి 34 x 59.6 మెజర్మెంట్స్తో ఈస్ట్ ఫేసింగ్తో ఉందన్నమాట. అది మీకు క్లారిటీ చూపిస్తాను, మళ్ళీ ఫ్లాట్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మనకి క్లబ్ హౌస్ కూడా ప్లాన్ చేశారండి, ఆల్రెడీ ఉంది, మీరు చూడొచ్చండి వీడియోలో. ఒకసారి ముందు పోయిన తర్వాత ఇది మీకు చెప్పిన క్లబ్ హౌస్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఆఫీస్ పర్పస్ కూడా ప్రజెంట్ యూజ్ చేసుకుంటున్నారు. సో మీకు తెలుసండి DTCP venture అంటే ఏమేమి వస్తాయి ఏంటి అని చెప్పేసి, అయినా సరే మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మనకి టెంపుల్ వస్తుందండి, అలాగే మంచి గ్రీనరీ ఉంటుంది అనమాట. అలాగే మనకి 30 ఫీట్ రోడ్స్ అలాగే 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ అనేది ఉంటాయి. సో పార్క్ ఉంటుంది, అలాగే డ్రైనేజ్ ఉంటుంది అనమాట. వాటర్ ట్యాంక్ అనేది కూడా ఉంటుంది. సో మీరు చూడొచ్చండి. అలాగే స్ట్రీట్ లైట్స్ కూడా, కరెంట్ స్తంభాలు కూడా మొత్తం ఉన్నాయి. ప్రజెంట్ ఏంటంటే ఈ హౌసెస్లో కూడా మనకి పీపుల్స్ అనేది వాళ్ళు ఉంటున్నారు. సో ఇవన్నీ మనకి ఉండటం వల్ల ఏంటంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. స్ట్రీట్ లైట్స్తో సహా ఉంది, మీకు వీడియోలో చూడొచ్చండి. ట్యాంక్ కూడా ఉంది, అలాగే గ్రీనరీ తీసేశారనమాట. అలాగే మీకు సేల్ చేసే ఫ్లాట్ కూడా ఆల్ డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా ఉన్నాయండి. అలాగే లోన్ కూడా మనకు వస్తుంది ఈ ప్లాట్ మీద వచ్చేసి 100% వాస్తు క్లియర్గా ఉందండి. స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. సో అలాగే ఈ ప్లాట్ నుండి జస్ట్ 5 మినిట్స్ మాత్రమే జర్నీ అండి అవుటర్ రింగ్ రోడ్డుకి, ఖమ్మం వస్తున్న అవుటర్ రింగ్ రోడ్డుకి. ఇంకో విషయం ఏంటంటే మీకు స్టార్టింగ్లో క్లబ్ హౌస్ అని చెప్పాను కదా, ఒకసారి మీకు చూపిస్తానండి. ఇదే అండి క్లబ్ హౌస్ అనమాట. సో ప్రజెంట్ ఏంటంటే దీన్ని ఆఫీస్ పర్పస్కి యూజ్ చేసుకుంటున్నారు. దీంట్లో వచ్చేసి స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, అలాగే జిమ్ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వెంచర్లో ఫ్లాట్ కొన్న కస్టమర్ ఎవరైతే ఉన్నారో వన్ డే స్టే ఉండటానికి కూడా మన వాళ్ళు ఏంటంటే ఫెసిలిటీ ఇస్తారనమాట. దీంట్లో వచ్చేసి రెయిన్ డ్యాన్స్ కూడా ఉంటుందండి. క్లబ్ హౌస్ అనమాట. దీన్ని చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. సో ఫ్లాట్ కొన్న కస్టమర్కి మాత్రమే దీంట్లో మెంబర్షిప్ అనేది ఉంటుందన్నమాట.
శ్రీ సిటీ అనేది ఒక పెద్ద బ్రాండ్ కాబట్టి చాలామంది ఇన్వెస్టర్స్ ఏంటంటే ఈ వెంచర్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా ఉంటాయి. అందుకే అండి మీకు బీబీజీ అనేది మీకు తెలిసే ఉంటుంది, హైదరాబాద్లో ఎంత ఫేమస్ ఏంటి అని చెప్పేసి. బీబీజీ కంపెనీ కూడా ఈ శ్రీ సిటీ 2లో అనేది మనకి ఇన్వెస్ట్ చేశారు. సో ఇన్వెస్ట్ చేసి ఏంటంటే ఫ్లాట్స్ అనేది రీసేల్ చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఫేజ్ 4లో బీబీజీ వాళ్ళు ఉంటున్నారు. మీకు వీడియోలో చూపించేది అంటే బీబీజీ ప్రాజెక్ట్స్ అనమాట. ప్రజెంట్ ఇవి శ్రీ సిటీ వాళ్ళ దగ్గర నుంచి బీబీజీ వాళ్ళు తీసుకున్నారు. సో అంత బ్రాండెడ్గా ఉంటాయి, అలాగే డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటాయి కాబట్టి అంత పెద్ద ప్రాజెక్ట్ కూడా మనకి రన్ అవుతుంది. డెవలప్మెంట్ పరంగా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. సో న్యూ కలెక్టరేట్ ఆఫీస్కి జస్ట్ ఏంటంటే మనకి 5 minutes journey మాత్రమే. ఇక మీ ముందుకు తీసుకుని వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మంచి మెజర్మెంట్స్తో ఉందన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చండి. అలాగే మిషన్ భగీరథ పైప్స్ కూడా ఉన్నాయండి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది. ప్రతి ప్లాట్కి కూడా మనకి మిషన్ భగీరథ పైప్స్ అనేది ఇచ్చారు. సో మీకు బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అది మొత్తం కూడా మిషన్ భగీరథ పైప్స్ అనమాట. అలాగే కరెంటు పోల్స్, కరెంటు స్తంభాలు కూడా మనకి వేయటం అనేది జరిగింది. ఆ క్లబ్ హౌస్కి చాలా నియర్లో ఉంటుందండి మన ఫ్లాట్ అయితే, మీరు చూసుకోవచ్చు. అందుకని ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. ఆ క్లబ్ హౌస్కి మీకు ఈ వైట్ స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఆ వైట్ స్టోన్ దగ్గరే మన ఫ్లాట్ అనేది ఉందన్నమాట. సో ముందు వచ్చేసి black top roads, 30 feet black top roads అనేది ఉన్నాయి. సో కొంచెం ముందుకెళ్తే మనకి 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారండి. ఇక్కడ బీబీజీ వాళ్ళు అయితే ప్రజెంట్ అయితే 13,500 నుంచి 14,000 వరకు నడుస్తుందని టాకు. సో మనకేంటంటే ఆ ప్రైస్ కాకుండా కొంచెం మనం ఏంటంటే తగ్గించే ఇద్దామని చెప్పేసి ఓనర్ గారు చెప్తున్నారు. పైన కూడా మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చారనమాట. మీరు చూడొచ్చండి. ఈ వైట్ స్టోన్ ఉంది కదా, ఈ వైట్ స్టోన్ దగ్గర నుంచి మనకి సైడ్కి ఇంకో వైట్ స్టోన్ ఉంటుంది కదా, ఈ వైట్ స్టోన్ వచ్చేసి మనకి 34 అనేది ఫేసింగ్ వస్తుంది అనమాట. సో మళ్ళీ ఆ వైట్ స్టోన్ దగ్గర నుంచి మనకి రోడ్డుకి 30 ఫీట్ రోడ్డు ఉంది కదా ఈస్ట్ ఫేసింగ్, ఇది వచ్చేసి మనకి 59.6 అనేది మనకి లోతు వస్తుంది. మొత్తం కూడా మెజర్మెంట్ వచ్చేసి 34 ఇంటూ 59.6 మెజర్మెంట్స్తో వస్తుంది అనమాట. మొత్తం కలిపి 224 గజాలు సంథింగ్ వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. మీకు సరౌండింగ్స్ మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయి. చాలా అంటే చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుందండి. వైరా రోడ్ ఎంత డెవలప్మెంట్ అవుతుందంటే లాస్ట్ 2 ఇయర్స్లో కాదు, జస్ట్ 1 ఇయర్లోనే మీరు క్యాలిక్యులేషన్ వేసి చూసుకోవచ్చు. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. మీకు వీడియోలో కనిపించేది జూమ్ చేస్తున్నా కదా, అది పెద్ద బిల్డింగ్ వైట్ మీకు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో చూపించింది ఏంటంటే సాక్షి పేపర్ అనమాట. వైరా మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్నదని చెప్పాను కదా. సో ఆ మెయిన్ రోడ్ దగ్గర నుంచి కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మధ్యలో వచ్చేసి మనకి క్లబ్ హౌస్, క్లబ్ హౌస్కి దగ్గరలోనే మనకి ఏంటంటే మనకి ఫ్లాట్ అనేది ఉందన్నమాట. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకి 350 మీటర్ నుంచి 400 మీటర్ల వరకే ఉంటుందండి. హాఫ్ కిలోమీటర్ లోపలనే ఉంటుంది ఈ ఫ్లాట్ కూడా. మీకు డైరెక్ట్ ఫ్లాట్ ఓనర్ పైన నెంబర్ ఇచ్చానండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you for watching.